Friends, welcome to my channel trending Yadvi. ఇక్కడ వచ్చేసి మాకు ఫ్రైడే పవరే లేదు, అంటే ఆఫ్ కరెంట్ వచ్చింది. అందుకని మోటార్ ఆడలేదు, వాటర్ అనేది అస్సలు రాలేదు. ఇంకా నైట్ 10కి అయితే ఫుల్ కరెంట్ వచ్చింది. ఇంకా అప్పుడు దాకా అయితే వెయిట్ చేసాము. చూడండి, ఒక నిద్ర కూడా పోయి లేచాను. షింక్ అయితే ఎంత ఇదిగా ఉందంటే, అన్ని సామాన్లు ఉంటే మనకు నిద్ర రాదు కదా అసలు, అవి క్లీన్ చేసేదాకా. సో ఇంకా అప్పుడు 10:30కి అయితే వాటర్ వచ్చాయి. ఇంకా అప్పుడు చూడండి, నీట్గా అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే సాటర్డే ఇంకా మార్నింగ్ లేగానే పూజ చేసుకొని ఇవంతా ఉంటాయి కదా, అందుకని ఫ్రెష్గా ఉంటే నాకు మైండ్ బాగుంటుంది. డైలీ కూడా నైటే క్లీన్ చేసుకుంటాను. ఇంక చూడండి, ఇవంతా క్లీన్ చేసుకొని పడుకునేసరికి 11:30 అయిపోయింది. అప్పుడు మైండ్ ప్రశాంతంగా నిద్ర వస్తుంది కదా మన ఆడవాళ్ళకి, కిచెన్ నీట్గా ఉంటేనే కదా, లేదంటే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా మార్నింగ్ అయితే లేచేసి హెడ్ బాత్ చేసుకొని ఇంట్లో పూజ అంతా చేసుకున్నాము. మార్నింగ్ చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ నేను ప్రెగ్నెన్సీతో ఉన్నానని పొటాటో తినలేదు అసలు. మా హస్బెండ్కి ఇట్లాగా పొటాటో కుర్మా అంటే చాలా ఇష్టము. ఇంకా చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ తర్వాత పూరి కుర్మా అయితే చేశాను. ఇంకా చేసేసి ఇక్కడైతే టెంపుల్కి బయలుదేరాము. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను కాటేరమ్మ టెంపుల్కి వెళ్దామనేసి. మాకైతే ఎగ్జాక్ట్గా లొకేషన్ తెలియక చాలా ఇబ్బంది పడ్డాము. క్యాబ్ బుక్ చేసుకొని అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి ఆ లొకేషన్ చూపించింది, కానీ అక్కడ ఏం టెంపుల్ లేదు అనేసి వాళ్ళు చెప్పేశారు. ఇంకా తర్వాత బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి అక్కడికి అని చెప్పారు. సరేనని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళేస్తే ఇంకా డైరెక్ట్ బస్ అయితే ఉండింది. ఇంకా బస్సులో అయితే వెళ్ళాము. ఇంట్లో ఉండి ఇన్ని రోజులైతే తెలియలేదు, కానీ బయట అయితే భయంకరంగా ఉన్నాయి ఎండలు banglore లో కూడా. ఇంకా డైరెక్ట్ గుడి దగ్గర అయితే బస్సు వెళ్తుంది, బిఎంటీసీ బస్సెస్. ఇంకా అక్కడైతే వెళ్ళాము. అక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో మనము ఇంకా వాటర్ ఉంటాయి. ఇంకా అక్కడంతా వాటర్ నీట్గా కాళ్ళు చేతులు అవన్నీ కడుక్కొని స్ట్రైట్గా వెళ్ళామంటే అక్కడ వినాయకుడి స్వామి గుడి అయితే ఉంటుంది. ఇంకా అక్కడ వినాయకుడి స్వామికి దండం పెట్టుకొని ఇంకా నార్మల్గా లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ టైం మేము కూడా వెళ్ళడము. టెంపుల్ అయితే చాలా బాగుంది. పెద్ద మర్రి చెట్టు, అసలు చాలా పురాతనమైనది లాగుంది. బాగా సిటీకి అవుట్కట్స్లో అంటే చుట్టూరు ఏమి ఇల్లులు అట్లా ఏం లేవు, ప్రశాంతంగా గుడి మాత్రమే ఉంది. ఇక్కడ చూడండి, అందరూ ఇట్లాగా ముడుపులు అయితే కట్టుకొని ఉన్నారు. మొత్తం అస్సలు మర్రి చెట్టే కనపడలేదు. అది అవి ఉంటాయి కదా, ఓడలు ఉంటాయి కదా, అసలు ఏది కనపడలేదు, అంత ఇదిగా మొత్తం కట్టేసున్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అక్కడ మాకు ఎక్కడ అవి ముడుపులు అవి తీసుకోవాలో అవంతా కూడా మాకు తెలియలేదు. సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కడదాంలే ఇంకా అనేసి మనం ఏదైనా కోరుకొని అక్కడ కట్టితే ఆ కోరికలు అనేటివి తీరుతాయంట. ఇంకా వాళ్ళు చెప్తారంట మన కోరికను బట్టి ఎన్ని వారాలు రావాలి, ఇంకా అంటే ఎన్ని రౌండ్లు తిరగాలి, ఇవన్నీ కూడా వాళ్ళు మన కోరికను బట్టి చెప్తారంట. మేమైతే ఏం కోరుకోలేదు, జస్ట్ నార్మల్గా అయితే వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ చూడండి దీపాలు, మనం దీపాలు కూడా పెట్టొచ్చు, అవి కూడా అక్కడ మనకు అమ్ముతున్నారు. మనం కావాలనుకుంటే బెల్లం దీపాలు అవన్నీ కూడా తీసుకొని అయితే మనం పెట్టొచ్చు. ఇక్కడైతే చూడండి చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే సాటర్డే వెళ్ళాము, అందుకనేసి జనాలు అంత ఎక్కువగా లేరు. మామూలుగా అయితే మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజుల్లో అయితే ఎక్కువగా ఉంటారంట, జనాలు చాలా ఎక్కువగా వస్తారంట. ఇంకా మేము ఎట్లాగో సాటర్డే వెళ్ళాము, కొంచెం అంటే ఫ్రీగా ఉండింది. అప్పుడు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఆ 3 డేస్ అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారంట. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఆ 3 డేస్లో వెళ్ళండి. చాలామంది అంటే పిల్లల కోసం, ఇంకా జాబుల కోసం, ఇంకా చదువు కోసం, ఆరోగ్యం కోసం, ఇట్లా అన్నిటికి కూడా మనము ఆ కాటేరమ్మ తల్లిని మొక్కుకుంటే ఖచ్చితంగా జరుగుతాయంట. ఎక్కడెక్కడి నుండో కూడా వస్తున్నారు. ఇంకా నేనైతే ఒక ముస్లిమ్స్ వాళ్ళు కూడా కడతా ఉన్నారు. నేనైతే షాక్ అయ్యాను. ప్రతి ఒక్కరూ అందరూ కొలుస్తున్నారు కాటేరమ్మ తల్లిని అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా మేము తిరిగేసి తర్వాత ఇంకా లోపలికైతే అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళాలి. అక్కడ ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ కాళికాదేవి అయితే ఉన్నారు, పెద్ద విగ్రహము. ఇంక ఇక్కడ దర్శించుకొని అయితే ఇంకా అమ్మవారి టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి చిన్న క్యూ అయితే ఉంది, చాలా చిన్నగా ఉంది. పాపని ఎత్తుకొని పోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉండిందనమాట. అంత చిన్న లైన్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇట్లాగా చిన్నగా అయితే వెళ్ళాము లోపలికి. అంత చెప్పాను కదా సాటర్డే వెళ్ళాము. వెళ్ళేసరికి కూడా కొంచెం ఆఫ్టర్నూన్ అయిపోయింది. అందుకని జనాలు కూడా కొంచెం అంటే తక్కువగానే ఉన్నారు, అంత ఎక్కువగా అయితే లేరు. ఇంకా చిన్న పాపని తీసుకొని వెళ్ళాను కదా, ఆ పాప అయితే నిద్రపోయింది కాబట్టి అంత ఏడుపు వెళ్ళింది. ఇక్కడైతే అమ్మవారిని అయితే తీయలేదు, అసలు చాలా తొక్కిసలాటగా ఉండింది. సో ఇట్లా ఫైనల్గా అయితే అమ్మ దర్శనం బాగా జరిగింది. ఇంక ఇక్కడ కాయిన్స్ అయితే ఇట్లా పెట్టేసి మనం కోరికలు అనేది ఏమన్నా కోరుకుంటే నెరవేరుతాయంట. సో ఇక్కడ నా కాయిన్ అయితే నిలబడింది, ఇంకా అలాగే మా తమ్ముడు కాయిన్ కూడా నిలబడింది. ఇట్లాగా ఫైనల్గా అయితే అమ్మ దర్శనం అయితే బాగా జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు అలా అయితే నెరవేరింది. ఇంకా అలాగే ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా చిన్న షాపింగ్ అయితే చేసుకొని మిట్టుకి చిన్న పాపకి కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. దగ్గరలో జూడియో ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ తీసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చాము.
ఇట్లాగా మా వీకెండ్ అయితే ఇలా జరిగింది. టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకోసారి వెళ్ళాలి ఖచ్చితంగా అని అనిపించింది. అంటే ఫస్ట్ రూట్ తెలియక కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు వెళ్ళాం కదా, ఇంకా నెక్స్ట్ టైం అయితే బాగా వెళ్దాం అనేసి అనుకున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
జూడియోకి వెళ్ళాము. ఈ డ్రెస్లు అన్ని కొనుక్కొని వచ్చాం కదా. ఈ చూడండి, ఇది బాగుంది కదా. ఇది కదా నాదే. తర్వాత
మంచిగా చూపి మిట్టు.
చూడు మమ్మీ, బాగుంది కదా. ఇది కూడా నాకే మమ్మీ. ఇది నాకు. తర్వాత ఇది కూడా నాకే ఫ్రెండ్స్. తర్వాత ఇది కూడా నాకే. తర్వాత ఇది కూడా నాకే ఫ్రెండ్స్. లూజ్గా ఉంది, మమ్మీ కొన్ని నేను అనుకోకండి. ఇది కూడా నాదే.
అది మోడల్ మిట్టు, లూజ్గా ఉందేమనుకో. అది చిన్న పాపది ఆ టీ షర్టు.
కామెంట్ చూడు, ఓవర్ యాక్షన్ చేస్తావు అని పెడతా.
ఓకే మమ్మీ. ఇదిగో మమ్మీ, ఇది కూడా బాలాజీ మామది మమ్మీ. ఇది కూడా బాలాజీ మామది. తర్వాత ఇది కూడా బాలాజీ మామది.
నువ్వు బాలాజీ మామే కొనుక్కున్నారా?
ఇది కూడా బాలాజీ మామది.
క్లిప్స్.
ఇది కూడా బాలాజీ మామది. తర్వాత ఇది కూడా కిడ్స్ నేను వేసుకోవడానికి. సరే, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఏమని కామెంట్ చేయాలి మిట్టు?
లైక్.
వీడియో నచ్చితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.